అడవి మధ్యలో ఉన్న ప్రశాంత ఆశ్రమంలో పరమశివుడి భక్తిలో మునిగి ఒక మహర్షి తపస్సు చేస్తూ జీవించేవాడు. ఆ మహర్షికి ఒక తుంటరి మాటల్లో అల్లరి చేసే కుమారుడు ఉండేవాడు. ఇతరులకు చెడ్డ పేర్లు పెట్టడం అతని అలవాటు. ఎదురైన ప్రతివారిపై చూడు నీ ముఖం అని అంటూ దురుసుగా మాట్లాడి చిన్నపిల్లల్ను కూడా బాధపెట్టేవాడు. కొడుకు మాటలతో పాపం చేసుకుంటున్నాడని చూసి ఋషి హృదయం రోజురోజుకూ బాధతో నిండిపోయేది. గ్రామస్తులు అందరూ కలిసి కోపంగా, ఈ పిల్లాడి నోరు ఆగదు అంటూ ఋషి వద్దకు వచ్చి తరచూ ఫిర్యాదు చేసేవారు. కుమారుడా, మన మాటలు పువ్వులా మృదువుగా ఉండాలి, కత్తిలా హానికరంగా కాకూడదు అని తండ్రి మృదువుగా బోధించాడు. అప్పటికే పవిత్రమైన కార్తీక మాసం ప్రారంభమై దీపాలు, స్నానాలు, వ్రతాలతో గ్రామం భక్తి వాతావరణంలో నిండిపోయింది. ఋషి ప్రేమగా, రాబిడ్డా, పవిత్ర నదిలో స్నానం చేసి స్వామి దర్శనం చేద్దాం అని పిలిచాడు. బాలుడు నవ్వుతూ, స్నానం చేస్తే మురికిపోతుంది గాని పుణ్యం రాదు అని వెటకారంగా స్పందించాడు. దీపాలను చూసి, ఇది నూనె వ్యర్థం చేసే పని మాత్రమే అంటూ భగవంతుని పూజను కూడా చిన్నచూపు చేశాడు. ఆ మాటలు విన్న మహర్షి కలవరపడ్డాడు. ఇంత దైవదూషణ అని మనసులో దిగులుపడ్డాడు. ఎంత చెప్పినా కుమారుడు మారకపోవడంతో తండ్రి ముఖం కోపంతో మారిపోయింది. ఆయనలో దైవశక్తి మేల్కొంది. కోపంతో ఋషి, నీ మాటల పాపం వల్ల నీవు ఎలుకగా పుట్టాలి, నీ అహంకారానికి ఇది సరైన శిక్ష అని శపించాడు. శాపమిచ్చిన వెంటనే బాలుడి శరీరం చిన్న ఎలుకగా మారిపోయి అతను భయంతో వణికిపోయాడు. తన రూపం చూసి ఎలుక వేదనగా ఏడవగా ఋషి గంభీరంగా, నీ నోటి మాటలే నీకు ఈ శాపం తెచ్చాయి అని చెప్పాడు. భయంతో వణికిపోయిన ఎలుక అడవిలోకి పరిగెత్తి ఒక మూలలో దాక్కుంది. అప్పటినుంచి ప్రతి చిన్న శబ్దం కూడా అతనికి ప్రమాదంగానే అనిపించింది. రోజులు దాటాయి, నెలలు మారాయి, సంవత్సరాలు కూడా గడిచిపోయాయి. అయినా ఎలుక జీవితం మాత్రం భయంతోనే నిండిపోయింది. ఆహారం కోసం బయటకు రాగానే గుడ్లగూబల భయం, పిల్లుల దాడులు, ప్రతిక్షణం ప్రాణం పోతుందేమో అన్న భయంలోనే అతని జీవితం సాగేది. ఇలా ఉండగా మరో కార్తీక పౌర్ణమి ఉదయం వచ్చింది. నదీ తీరం పవిత్రతతో ప్రకాశించి మరింత వెలుగులు నింపుకుంది. విభూదితో తేజవంతంగా కనిపిస్తున్న మునులు ఓం నమశివాయని జపం చేస్తూ నదీ స్నానానికి చేరుకున్నారు. కార్తీక స్నానం మనసును, కర్మలను పవిత్రం చేస్తుంది అంటూ వారు భక్తితో నదిలో అడుగుపెట్టారు. చెట్టు తొర్రలో దాగి వణుకుతున్న ఎలుక ఆకలి తోడవడంతో మెల్లగా తలను బయటకు పెట్టి చూసింది. నెయ్యి వాసన, నైవేద్య సువాసనలు చేరడంతో ఆ ఎలుక కాళ్ళు తనంతట తానే ఋషుల వైపు నడవసాగాయి.
స్నానం పూర్తి చేసిన మునులు తీరం మీద వరుసగా కూర్చొని కార్తీక దీపాల పూజకు సన్నద్ధమయ్యారు. శివలింగం ముందు మట్టి దీపాలు వెలిగిస్తూ ఈ దీపపు వెలుగు అందరి హృదయాల్లో జ్ఞానాన్ని రగిలించాలి అని ముని మనసులో సంకల్పించారు. మంత్రాల మృదువైన నాదం వినిపించగానే ఎలుక హృదయంలో ఎన్నడూ అనుభవించని ఓ పవిత్రమైన శాంతి నెమ్మదిగా వెలిసింది. మహర్షి కార్తీక మహిమను వివరిస్తూ ఒక్క దీపపు వెలుగు కూడా అనేక జన్మల అంధకారాన్ని తొలగించగలదు అని చెప్పారు. ఎలుక భయం అన్నదే మరిచి దీపాల వెలుగులో నిశ్శబ్దంగా కూర్చొని కార్తీక కథను ఆత్మలోకి జీర్ణించుకుంటూ వింటోంది. మహర్షి గళం మరింత గంభీరంగా మారి కార్తీక దీప కథను భక్తితో వింటే పూర్వజన్మల పాపాలు నెమ్మదిగా కరిగిపోతాయి అని చెప్పారు. కథ వింటూ వింటూ పూర్వజన్మలో తాను దేవుణ్ణి దూషించిన బాలుడేనని ఆ ఎలుకకి జ్ఞాపకం వచ్చింది. మనసులో నిన్ను తప్పుగా మాట్లాడినందుకు క్షమించు పరమేశ్వర అని ఆత్మ గాఢంగా పశ్చాత్తాపం చెందింది. దీపాల వెలుగు నెమ్మదిగా ప్రకాశించింది. శివలింగం పవిత్ర కాంతితో మెరుస్తూ క్షమతో నిండిన దైవచూపులా కనిపించింది. హరహర మహాదేవ అనే నినాదం గాలిలో మార్మోగుతుండగా మొత్తం ప్రదేశం ఒక్కసారిగా ఆధ్యాత్మిక శక్తితో నిండి ప్రకంపించింది. ఆ పుణ్యక్షణంలో ఎలుక యొక్క చిన్న శరీరం నెమ్మదిగా దివ్యమైన స్వర్ణకాంతిలో మునిగిపోయింది. ఎలుక రూపం వెలుగులో కరుగుతుండగా ఆ లోపలున్న బాలుని ఆత్మ స్వచ్ఛమైన జ్యోతిరూపంలో బయటకు వచ్చి నిశ్చలంగా నిలిచింది. ఇది చూసిన మునులు ఏదో ఆత్మకి ఇది విమోచన క్షణమని లోలోపల గ్రహించారు. నన్ను సరిచేసినందుకు, పాపం నుంచి విడిచినందుకు ధన్యవాదాలు పరమేశ్వరా అని మనసారా నమస్కరించాడు. ఆకాశములో మహర్షి దివ్యరూపం ప్రత్యక్షమై బిడ్డాని హృదయంలో జ్ఞానవెలుగు వెలిగింది అని ఆత్మకి ఆశీర్వదించాడు. తండ్రి కుమారుల ఆత్మలు రెండూ నెమ్మదిగా వెలుగు కణాలుగా మారి శివతత్వపు దివ్యకాంతిలో లీనమయ్యాయి. పక్కనే నిలిచిన ఒక చిన్న భక్తుడు మాటల వల్ల ఇలా ఎంత పెద్ద పాపాలకు దారితీస్తాయో అని మనసులో ఆలోచించాడు. ఇకపై నా మాటలతో ఎవరికీ హాని చేయకూడదు అని ఆ బాలుడు తన హృదయంలో ఒక ప్రమాణం చేసుకున్నాడు. ఆ మాటలు వింటూ అందరూ నదీ తీరమంతా దీపాలు పెట్టి హృదయాల్లో కూడా జ్ఞానదీపం వెలిగించుకున్నారు. అక్కడ ఉన్న దీపాల వెలుగు ఆకాశతారలతో కలిసిపోయి అక్కడ ఒక దివ్యలోకంలా అనిపించింది.
ఆ తరువాత ప్రతి కార్తీక పౌర్ణమి ఆ నదీ తీరంలో ఈ ఎలుక జన్మ కథను పిల్లలకి చెప్పడం ఆచారమయ్యింది. ఆ కథ విన్న పిల్లలంతా దీపం పట్టుకున్న చేతితో పాటు తమ మాటల్లో ప్రేమ, క్షమాశీలతను పాటించాలని గాఢంగా సంకల్పించుకున్నారు. కార్తీక పౌర్ణమి దీపాల వెలుగులో మన మాటల ద్వారా పుణ్యం మరియు పాపం కూడా ఏర్పడుతుంది, ఎంపిక మన చేతుల్లోనే అనే సత్యం ప్రతిధ్వనిస్తూ కథ ముగిసింది. ఇలా ఎన్నో చారిత్రక, ఆధ్యాత్మిక కథలు ఉన్నాయి. వాటిని మీ ముందుకు కథల రూపంలో తీసుకురావడానికి మా వంతు ప్రయత్నం చేస్తూనే ఉంటాము. కాబట్టి మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం.
నచ్చితే లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి. ఇలాంటి స్టోరీస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ టు కథల లోకం.